హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో సేమియా ఉప్మా. సేమియా ఉప్మా ఇలా కానీ చేశారంటే చాలా చాలా బాగుండిద్దండి, చాలా రుచిగా. అంతేకాకుండా మనకి ఉప్మా కూడా పొడి పొడిలాడుతూ ఉండిద్ది సేమియా ఉప్మా. మరి ఈ సేమియా ఉప్మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఒక కప్పు సేమియాని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఇలా వేయించండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా వేపిస్తే మనకి సేమియా అనేది కాస్త 5 మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. మధ్య మధ్యలో గెంటతో కలిదిప్పుకుంటూ వేపించారంటే మనకి సేమియా అడుగు అంటుకోకుండా చక్కగా మంచి కలర్లో వేగిపోతుంది. కాస్త ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయినాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే మనకి సేమియా వేగడానికి పట్టిద్ది, ఎక్కువ టైం కూడా పట్టదు, మరీ మాడకూడదండి సేమియా కూడా. ఇప్పుడు మళ్ళా సేమ్ అదే బాండీలో కాస్త 2 గంటలు ఆయిల్ వేసేసి ఒక ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి అలానే క్యారెట్ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా, కొంచెం తాలింపు గింజలు అలానే జీలకర్ర, మన దగ్గర గ్రీన్ పీస్ బఠానీ ఉంటే అవి కూడా ఫ్రోజన్ బఠానీ కూడా వేసేయచ్చు. ఈ విధంగా వేసేసుకుని వీటిని బాగా మగ్గనివ్వండి. ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తే మనకి క్యారెట్ కూడా బాగా ఉడికిపోతుంది. అంతేకాకుండా ఆనియన్ కూడా వేసుకున్నాం కదా, అది కూడా బాగా ఫ్రై అయ్యి తినడానికి రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు శనక్కాయ పప్పులు అలానే కొంచెం జీడిపప్పులు కూడా యాడ్ చేసేసుకోండి. ఇది మీ చాయిస్ అండి. శనక్కాయ పప్పులు జీడిపప్పు కూడా వేసేసుకుని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అవ్వగానే ఇప్పుడు మనం ఒక కప్ సేమియా 3 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇన్ కేస్ మీకు చాలకపోతే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ పాటు ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. 5 నిమిషాల తర్వాత మనకి వాటర్ అనేవి బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసేసుకుని మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ ఉండండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉంచితే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనకి ఉప్మా అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మరి కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తున్నాయి కదా, ఒక 2 మినిట్స్ పాటు ఉంచితే ఆ వాటర్ కూడా ఇంకిపోతాయండి, ఏమీ ఉండవు. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. ఒకసారి 2 నిమిషాలు మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఇంకా 2 మినిట్స్ టైం తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఉప్మా అనేది రెడీ అయిపోయింది. నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ ఉప్మా రెడీ అయిపోయింది. ఇది ఆరే కొందికి ఇంకా పొడి పొడిలాడుతుందండి. ఈ వేడి వేడి సేమియా ఉప్మాలో కొంచెం కారపొడి వేసుకుని నంచుకుని తింటే ఆ టేస్టే వేరు, చాలా చాలా రుచిగా ఉండిద్ది. అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. చూసారా, ఎంతో పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ సేమియా ఉప్మా ఇలా చేసి పెడితే కమ్మగా తినేస్తారు. సో మీరు ఒకసారి ఈ సేమియా ఉప్మాని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.